తెల్ల బంగారం ఊరిస్తున్న ధరలు. పత్తి క్రయ విక్రయాలకు దేశంలో పేరు పొందిన ఆదోని మార్కెట్ ఈ నెల చివరి వారంలో కొత్త పత్తి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే కొనుగోలు ప్రారంభమయ్యాయి. గతేడాది ధరలేక నిల్వ చేసుకున్న పత్తిని తీసుకొచ్చి పత్తి మార్కెట్లు విక్రయిస్తున్నారు పత్తి రైతులు. క్వింటాల్ వచ్చి ఎనిమిది వేల ఎనిమిది వేల రెండు వందల ముప్పై రూపాయలుగా పలుకుతుంది ధరలు. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో రోజు రోజుకు పత్తి ధరలు పెరుగుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో అయితే పత్తికి డిమాండ్ ఉంది కాబట్టి పత్తి ధరలు పెరుగుతున్నాయి. సో దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఛానల్ని కొత్త వారు పాత వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you. ఏటా ఇక్కడ పదిహేను కోట్ల వ్యాపారం జరుగుతుంది. సో పత్ సీజన్ ప్రారంభానికి ముందు ఎనిమిది వేలు పలకడం, గత పది రోజులుగా ధరలు పెరుగుతూ ఉండడంతో రైతుల ఆశ పెరుగుతుంది. వరుస వర్షాలతో విపత్తి. రాష్ట్రంలో గుంటూరు తర్వాత కర్నూలులో అత్యధికంగా పత్తి సాగవుతుంది. గతేడాది రెండు పాయింట్ డెబ్బై లక్షల హెక్టార్లు సాగైతే ఈ ఏడాది విపత్తుతోనే దశ జూలైలో వర్షాభావ పరిస్థితులు నెలకొనడంతో సాగు తగ్గింది. రెండు లక్షల హెక్టార్లు సాగు చేశారు. ఇటీవల కురిసిన వర్షాలు నాలుగు వందల పదకొండు హెక్టార్లో పంట దెబ్బతిన్నది. తేమ శాతం ఎక్కువ కాలం ఉండడంతో పూత పిందె రాలిపోయింది. కాయలు నల్లగా మారాయి. దిగుబడి వచ్చే అవకాశం తక్కువ ఉంది. తెలంగాణ, మహారాష్ట్ర, గుజరాత్ తదితర రాష్ట్రాల్లో తుఫాను ప్రభావం పత్తి సాగుపై పడింది. పెరుగుతున్న ఎగుమతులు. గత మూడేళ్లు పత్తి ధరలు నెలచూపులు చూశాయి. ఈసారి మార్కెట్ పరిస్థితులు భిన్నంగా ఉండబోతున్నాయని వ్యాపారులు వర్గాలు పేర్కొంటున్నాయి. భారత్ నుంచి యూరోపియన్ దేశాలు, యుఏ, చైనా, బంగ్లాదేశ్, వియత్నాం తదితర దేశాల దూది ఎగుమతి అవుతుంది. అక్కడ డిమాండ్ ఎక్కువ ఉండడంతో ధరలు స్థిరంగా ఉండే అవకాశం ఉందని వ్యాపారులు అభిప్రాయపడుతున్నారు. కింటా దూది ధర పలికిస్తే ప్రస్తుతం బ్రెజిల్లో యాభై ఎనిమిది వేలు, ఆఫ్రికాలో యాభై ఐదు వేలు, ఆస్ట్రేలియాలో అరవై ఒక్క వెయ్యి, భారత్ యాభై ఏడు వేలు కొనసాగుతుంది. గింజల విషయానికి వస్తే నాలుగు వేల పలుకుతుంది. బంగ్లాదేశ్ నెలకొన్న సంక్షోభ పరిస్థితుల్లో భారత్లో పత్తికి డిమాండ్ ఏర్పడే అవకాశాలున్నాయి. అక్కడి టెక్స్టైల్ పరిశ్రమలు భారత్ సరుకుపైనే దృష్టి సారిస్తున్నట్టు తెలుపుతుంది. అవసరంగా కొండంత ఈ దేశవ్యాప్తంగా వివిధ మార్కెట్లకు ఎంత మేర పత్తి వచ్చే అవకాశం ఉందనే అంచనాపై సర్వే కొనసాగుతుంది. ఈ నెల చిల చివరిలో నివేదిక వచ్చే అవకాశం ఉంది. ఈ ఏడాది మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల పత్తి బెల్ల వ్యాపారం జరిగింది వ్యాపారులు అంచనా వేస్తున్నారు. గతేడాది మూడు పాయింట్ నలభై కోట్ల పత్తి బెల్ల వ్యాపారం సాగింది. రెండో ముంబైగా పేరుపొందిన ఆదోని మార్కెట్లో ఈసారి నాలుగు లక్షల పత్తి బెల్లు వస్తాయని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఆదోని పత్తి పరిశ్రమలో సరిపడ నిల్వ లేవు. ఒక టీఎంసీ యూనిట్ రోజు సరాసరి రెండు వేల క్వింటల సరుకు అవసరం. దాదాపు మూడు ముప్పై నుంచి నలభై టీఎంసీ యూనిట్లు ఉన్నాయి. ఐదేళ్ల కిందటి వరకు సీజన్ సమయంలో మార్కెట్ యార్డులోని నిత్యం పాతిక వేల క్వింటల విక్రయాలకు జరిగేవి. గత మూడేళ్లుగా నెలకొన్న వాతావరణ పరిస్థితుల ప్రభావంతో సాగు తగ్గింది. సో ఫ్రెండ్స్, పత్తి రైతులకు మంచి విషయం చెప్పుకోవచ్చు. రానున్న రోజుల్లో పత్తి ధరలు పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే బంగ్లాదేశంలో చాలా వర్షాల కారణం వల్ల అయితే అక్కడ పంటలు బాగా దెబ్బతిన్నాయి. దానివల్ల మనం భారత్పై అయితే ఆధారపడి ఉంటుంది. సో thank you, జై హింద్.